ఈ నెల 15వ తారీఖు నుంచి సముద్రంలో చేపల వేట నిషేధం. ఈ నెల 15 నుంచి జూన్ 14 వరకు చేపల వేటను నిషేధిస్తూ పశు సంవర్ధక, డైరీ డెవలప్మెంట్, మత్స్య శాఖలు బుధవారం ఉత్తర్వులు జారీ చేశాయని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మత్స్య శాఖాధికారి ఎన్ శ్రీనివాసరావు తెలిపారు. యాంత్రిక పడవలు, మెకనైజ్డ్ మోటారు బోట్ల ద్వారా జరిగే అన్ని రకాల చేపల వేటను 61 రోజుల పాటు నిషేధించారన్నారు. సంతానోత్పత్తి కాలంలో తల్లి చేపలు రొయ్యలను సంరక్షించడం, వాటి సంతతి పెరుగుదలను ప్రోత్సహించడం ద్వారా మత్స్య సంపదను పెంపొందించేందుకు ఈ నిషేధం విధించారని తెలిపారు. ఈ మేరకు మత్స్యకారులు సహకరించాలని కోరారు. నిషేధ ఉత్తర్వులను ఉల్లంఘించిన బోట్ల యజమానులకు ఆంధ్రప్రదేశ్ సముద్ర మత్స్య క్రమబద్ధీకరణ చట్టాన్ని అనుసరించి శిక్ష పడుతుందన్నారు. అలాగే బోట్లు, మత్స్య సంపదను స్వాధీనం చేసుకుని భారీగా జరిమానా, జైలు శిక్ష విధిస్తామన్నారు. చేపల వేట నిషేధం సక్రమంగా అమలయ్యేందుకు మత్స్యశాఖ, కోస్ట్ గార్డ్, కోస్టల్ సెక్యూరిటీ పోలీసులు, నేవీ, రెవెన్యూ అధికారులతో గస్తీ ఏర్పాటు చేస్తామన్నారు. కాబట్టి మత్స్యకార సోదరులు వేట కొరకు సముద్రం మీదకి వెళ్ళకూడదని కఠినంగా నిబంధనలను తీసుకొచ్చారు.